సింగపూర్ నుండి మలేషియాకి మూడు రోజుల ట్రిప్ కోసం వెళ్ళినప్పుడు కేఎస్ఎల్ రిసార్ట్స్లో ట్వంటీ సెకండ్ ఫ్లోర్లో మేం బుక్ చేసుకున్న ఫోర్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఇది. అపార్ట్మెంట్ బుక్ చేసుకున్నాం కాబట్టి అందులో కిచెన్ ఉండడం సహజమే. నేను అనుకున్నాను బయట ఫుడ్ తినడానికి ఇబ్బంది పడే వాళ్ళకు ఏ రైస్ పెట్టుకోవడానికో నూడిల్స్ వండుకోవడానికే సరిపోతుంది అని అనుకున్నాను. కానీ కిచెన్లోకి వెళ్ళి చూస్తే అర్థమైంది, అక్కడ చిన్న సైజు స్పూన్ నుంచి పెద్ద సైజు గరిటె వరకు కుక్కర్లు, కళాయిలు, ప్లేట్స్, బౌల్స్తో చక్కగా సిద్ధం చేసి పెట్టి ఉంచారు. ఇక్కడ సాయంత్రం ఈ చల్లని వాతావరణంలో టీ పెట్టుకోవడంతో పాటు బజ్జీలు, పునుగులు కావలిస్తే బూర్లు కూడా వండేసుకోవచ్చు. అన్ని రకాల సామాగ్రితో ఈ కిచెన్ నిండిపోయిందనమాట. మేమెళ్ళిన ఈ మూడు రోజుల ట్రిప్లో వంటల తతంగం పెట్టుకోలేదు. ఎంచక్కా బయట ఫుడ్డును, ఫ్లేవర్లను ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేయడం మాత్రమే ప్రధాన ధ్యేయం అన్నట్టు వెళ్ళాము. ఇంకో విషయం ఏంటంటే ఈ అపార్ట్మెంట్లో బాల్కనీ నుంచి బయట మార్నింగ్ వ్యూ, ఈవినింగ్ వ్యూ చూస్తే అసలు ఈ అపార్ట్మెంట్ నుంచి బయటకు వెళ్ళాలనిపించేది కాదు. నాకు ఒక్క నిమిషం అర్థమయ్యేది కాదు, మనం మలేషియాలో బయటకు తిరగడానికి వచ్చామా లేదా ఈ బాల్కనీలో కూర్చొని బయట వ్యూ చూడడానికి వచ్చామా అన్నది. మనం బుక్ చేసుకున్న అపార్ట్మెంట్లో ఇలాంటి వాతావరణం చూస్తే బయటకు తిరగడానికి ఎంత ప్లాన్ చేసుకున్నా ఆ రిలాక్సింగ్ మూడ్లో నుంచి బయటపడలేము. ఇంకా మా నిత్యమ్మ రకరకాల డిషెస్ ట్రై చేసేస్తా ఉంటే అంశుబాబు ఏమో మలేషియాలో వీధుల్లో తిరిగే పిల్లులకి ఆర్డర్ చేసిన డిషుల్ని ఆఫర్ చేస్తున్నాడు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.